Rarandoi Ammamma Intiki. ఇప్పుడు పెద్దోళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి మంచి ఆహారం పెట్టాలి. నైట్ అన్నం తినకుండా డైట్ చేయాలనుకునే వాళ్ళకి, మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకొని తినాలి, ఆరోగ్యంగా ఉండాలనే వాళ్ళకి అందరికీ కావాలంటే మీరు యాపిల్ కాయ కూడా పెట్టుకోవచ్చు. పెద్దోళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ, పళ్ళు లేని నవలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఒక యాపిల్ కాయ కూడా పెట్టుకోవచ్చు. మాకు చిన్నపిల్లలు ఎవరు లేరు కదా, అందుకని నేను పెట్టలే, యాపిల్ కాయ వేస్ట్ అయిద్దని. యాపిల్ కాయ కూడా పెట్టుకోవచ్చు. యాపిల్ కాయ అయితే కాయ కాయ పెట్టాలి. వీటిని శుభ్రంగా కడిగేసి ఈ పైన కట్ చేసి ముక్కలు కట్ చేసుకొని, లేదా ముందుగానే పీల్ తీసుకోవచ్చు, లేకపోతే ఉడికినాకైనా తీసుకోవచ్చు. నేను పైన లైట్గా పీల్ తీసి స్ట్రైనర్లో వేసి ఉడకబెడదాం. నీళ్లు పోయకుండా ఉడకబెట్టాలి ఆవిరికి. ఇప్పుడు ఈ పైన ఉండ దాని వరకు కట్ చేసి నేను శుభ్రంగా కడుక్కొస్తా. కడుక్కొచ్చి లైట్గా పైన చెక్కు తీసి ముక్కలు కట్ చేసి ఉడికిద్దాం. చూడండి, పొద్దునుండ కల్లి కాకుండా నైఫ్కి వెనక పక్క తిప్పి ఇదిగో ఇట్ట చేసామనుకో, చక్కగా పైన పొట్టు వరకే వచ్చిద్ది. ఇదిగో చూడండి, పైన పొట్టు వరకే వచ్చిద్ది. ఇంతవరకు తీసేసుకుంటే సరిపోయిద్ది. పైన పీల్ తీయాల్సిన అవసరం అయితే లేదు. ఇట్ట తీస్తే చాలు. నేను ఆ మూడు ఎలా తీసి ముక్కలు కట్ చేద్దాం. ఇప్పుడు ఒక పాత్రలో నీళ్లు పోసుకుందాం. నీళ్లు పోసి ఇడ్లీ పాత్రలోనైనా కానీ మీరు ఉడికించుకోవచ్చు. నీళ్లు పోసి దీని మీద ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది ఎలా పెట్టి దీనికి సరిపడా ఒక మూత పెడదాం. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయే మూత పెట్టాము. ఇంకా పొయ్యి మీద ఉంచి 5 నిమిషాలు ఉడికిస్తే చాలు, మెత్తగా ఉడికిద్ది. ఉడికినాక చూద్దాం. భలే టేస్ట్గా కూడా ఉంటాయి, చక్కగా తినొచ్చు, ప్రాబ్లం లేకుండా. ఇప్పుడు కరెక్ట్గా 5 నిమిషాలు అయింది. మూత తీసేసి చూద్దాం ఉడికినాయేమో. కరెక్ట్గా 5 నిమిషాలు అయింది. ఓ ఉడికింది, చక్కగా ఉడికింది. ఇదిగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. ఇంకా వాటిని చల్లారిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు తినొచ్చు. బ్రహ్మాండం. దాని మీద కొంచెము నిమ్మరసం చల్లుకొని తినొచ్చు, ఎట్టయినా తినొచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు తినండి. చూడండి, సూపర్ ఉంటాయి. ఇది మంచి టేస్టీగా ఉండే క్యారెట్ బీట్రూట్. మీరు దీనిలోనే యాపిల్ కూడా పెట్టుకోవచ్చు అన్నంగా, లేకపోతే ఈ మూడు ఎట్ట కాకుండా జ్యూస్ అయినా కానీ తీసుకొని తాగొచ్చు ప్రతిరోజు ఉదయాన్నే. మంచిది ఆరోగ్యానికి కూడా. సారి ట్రై చేయండి, ఇది భలే ఈజీగా ఉంది, చక్కగా తినొచ్చు. సరేనా? మీకు నచ్చితే మీరు కూడా తయారు చేసి చూసి మీకు ఎలా ఉందో చెప్పండి. పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు, ఈజీగా తింటారు. మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు, టూర్లకి వెళ్ళినప్పుడు నైట్ ఏమన్నా తినాలనుకుంటాం కదా, టూర్లకి వెళ్ళినప్పుడు నైటు టిఫిన్ గిఫిన్ ఏం చేయకుండా ఇవి తింటే చాలు అనుకుంటే ఇట్ట పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం కావు. రేపుట్టుకుంటే మళ్ళీ అంత టేస్ట్ ఉండదు, జిగట్లాగా వచ్చింది, ఆవిరి కుడికింది కదా అది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బయటికి వెళ్ళినప్పుడు కానీ, పిల్లలకు కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా స్నాక్స్కి పెట్టవచ్చు. చాలా ఆరోగ్యము, టేస్ట్ కూడా ఉంటుంది.